నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఒక సగటు హిందువుగా, ఒక సాధారణ సగటు హిందువుగా నేను ప్రకాష్ రాజ్ గారికి డిమాండ్ చేసేది ఏంటనంటే, మిమ్మల్ని మీరు చాలా పెద్ద మేధావి అని చెప్పి, ఏదో సంఘ సంస్కర్త అని చెప్పేసి మీరు మిమ్మల్ని భావిస్తుంటారు. ప్రజలు ఎవరే కానీ మిమ్మల్ని ఆ రకంగా చూడట్లేదు. మిమ్మల్ని ఒక డాఫర్ గాను ఒక లోఫర్ గాను చూస్తున్నారు. ఒక మంచి యాక్టర్ అయి ఉండొచ్చు కానీ మిమ్మల్ని ఒక డాఫర్ గాను లోఫర్ గాను చూస్తున్నారు ప్రజలందరూ కూడా. మీరేమనుకుంటున్నారు అని అంటే, ఏదో హిందుత్వ హిందువుల్ని హిందూ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళని విమర్శిస్తే మిగతా వాళ్ళకు మీరు ఏదో మంచి చేసినట్లు అవుతారని చెప్పేసి మీరు భావిస్తుండొచ్చు. ఇది ఒక దుర్మార్గమైన ఆలోచన. ఆ రకంగా మిమ్మల్ని ఎవరు కూడా మద్దతు పలికే పరిస్థితి కూడా లేదు. సో ఈరోజు ఈ విషయంలో, తిరుపతి లడ్డు విషయంలో మీరు చేస్తున్న దానికి నేను మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. మీరు డబ్బు కొరకు ఏమైనా కూడా చేసేదానికి మీరు సిద్ధంగా ఉన్న వ్యక్తి కాబట్టేసి హిందువులందరం కూడా పోగై మీకు ఐదు కోట్ల రూపాయలు రివార్డు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు ఇందులో జరగలేదు, ఈ ఈ చర్యలు తీసుకున్నారు అని చెప్పి మీరు ప్రూవ్ చేయండి. హిందువులందరం కలిసి మీకు ఐదు కోట్ల రూపాయలు ఇస్తాం. ప్రూవ్ చేయలేదు అనుకోండి, లేదా అదే అదే నూనెని ఏదైతే అదే గీ అని చెప్తున్న అదే పదార్థాన్ని మీరు నిత్యం మీ ఇంట్లో భోంచేయండి సార్, దాన్ని వాడుకొని దేనికైనా రెడీ. మీరు ఇట్లా చేసినా మీకు ఐదు కోట్ల రూపాయలు ఇప్పించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రూవ్ చేసినా మీకు ఐదు కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాం. మరి ప్రకాష్ రాజ్ అనే లోఫర్ డాఫర్కు చెప్పేది ఏంటనంటే, తీసుకో ఈ ఛాలెంజ్, నీలో దమ్ముంటే ఈ ఛాలెంజ్ టేకప్ చేయి. జై హింద్.